నల్లగొండ జిల్లా పిట్టంపల్లిలో నిషేధిత కెమికల్స్ పారబోయడం వల్ల చనిపోయిన గొర్రెలకు నష్టపరిహారం చెల్లించేందుకు నల్గొండ RDO Ashok రెడ్డి సమక్షంలో కమిటీ వేశారు కలెక్టర్ ఇలా త్రిపాఠి. నష్టపరిహారంపై బహిరంగంగా చర్చించింది కమిటీ. కెమికల్ వల్ల చనిపోయిన 30 గొర్రెలకు 6 లక్షల నష్టపరిహారంగా అంచనా వేసింది కమిటీ. కెమికల్ పారబోసిన ఫ్యూజన్ కంపెనీ నుంచి పై అధికారుల ఆదేశంతో నష్టాన్ని అందజేస్తామని గొర్రెల కాపరికి గ్రామస్తుల సమక్షంలో హామీ ఇచ్చారు. కెమికల్ పారబోసిన ఫ్యూజన్ ఫార్మా కంపెనీపై 4 లక్షల ఫైన్ వేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు పీసీబీ అధికారులు. ఈ కార్యక్రమంలో veterinary JD doctor Ramesh, housing PD Raj Kumar, Chityal municipal commissioner Dandu Srinivas పాల్గొన్నారు.
పంపిస్తాను. ఇంకా మళ్ళీ ఎందుకంటే చేయండి సార్. చచ్చిపోయిన గొర్రెల విలువ, వేసిన మందులు, ఇంకా రికవరీ కావాల్సినటువంటి మందులకు సంబంధించి సుమారుగా 6,30,000 అన్నది. కావున తదుపరి చర్యల కోసం మీకు సమర్పించినదని రాయండి. నేను తర్వాత కలెక్టర్ గారు అప్రూవ్ తీసుకొని తీసుకోవడానికి మందులు
60,000 70,000 అయినాయి.
50,000 దాకా.
బిల్లులు ఉన్నాయి.
కోదాడ.
150.